Sukesh Chandrasekhar ఇప్పుడు దేశాన్ని ఊపేస్తున్న పేరు. ఇతను రెండు వేల పదిహేడు నుంచి జైల్లోనే ఉంటున్నాడు. అది కూడా కట్టుదిట్టమైన భద్రత ఉన్న తీహార్ జైల్లో. అయినా సరే జైల్లో ఉండి ఏకంగా అమిత్ షా నంబర్ నుంచి ర్యాన్ బ్యాక్సీ ప్రమోటర్లు మల్వేందర్ సింగ్, సిల్వేందర్ సింగ్ భార్యలకు ఫోన్ చేశాడు. రెండు వందల కోట్లిస్తే ఒక్క రోజులో మీ భర్తలకు బెయిలిప్పిస్తానని నమ్మించాడు. మనీ లాండరింగ్ కేసులో వారు అదే తీహార్ జైల్లో ఉన్నారు. సుకేష్ చంద్రశేఖర్ మాటలు నిజమేననుకుని మనీ ట్రాన్స్ఫర్ చేసేశారు ఆ మహిళలు. కానీ అది మోసమని మరుసటి రోజే తమ లాయర్ల ద్వారా తెలియడంతో సిల్వేందర్ సింగ్ భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. వాయిస్ చేంజింగ్ యాప్ నుంచి ఏకంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా నంబర్ ను స్వాప్ చేసి కాల్ చేసినట్లు గుర్తించారు పోలీసులు. ట్రాక్ చేస్తే ఆ ఫోన్ తీహార్ జైల్లోని సుకేష్ చంద్రశేఖర్ సెల్లోకి వెళ్ళింది. పోలీసులు వెంటనే ఆ లొకేషన్ కు బయలుదేరారు. ఆ సెల్ ను చూసిన పోలీసులకు మతి పోయింది. ఖరీదైన సోఫా, ఆఫీస్ మాదిరిగా టేబుల్, ఎదురుగా ప్లాస్మా టీవీ, ఒకటేమిటి జైలునే అత్తారిల్లులాగా మార్చేశాడు. ఇతన్ని విచారిస్తే మరో విషయం బయటపడింది. బాలీవుడ్ నటీమణులు డజన్ల సంఖ్యలో సుకేష్ సెల్లో గడిపి వెళ్లారట. అందులో మరీ ముఖ్యంగా శ్రీలంక బ్యూటీ జాక్వెలిన్ ఫెర్నాండెస్ ఎప్పుడంటే అప్పుడు జైల్లోకి వెళ్లి గడిపి వచ్చేది. ఆమె అంటే సుకేష్ కి పిచ్చి. ఇద్దరు సన్నిహితంగా ఉన్న ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. ఆమెకు ఖరీదైన గుర్రం, విదేశీ పిల్లులు, డైమండ్ నెక్లెస్లు, బ్యాగులు, ఒకటేంటి వాళ్ళమ్మకు కూడా మోర్చపోయే రేంజ్ లో డెబ్బై లక్షల ఖరీదైన కారును గిఫ్ట్ గా ఇచ్చాడు. ఇక ఈమె తర్వాత బాహుబలిలో ఐటమ్ సాంగ్ లో నటించిన నోరా ఫతేహి నుంచి శ్రద్ధా కపూర్ వరకు అందరూ సుకేష్ కోసం జైల్లోకి వెళ్లారట. మరీ ఇంతలా ఎలా బరితెగించాడు అనేది కాసేపు పక్కన పెడదాం, ఎందుకంటే కేవలం ఇది అతని ఇంట్రడక్షన్ మాత్రమే. అసలు ఈ సుకేష్ చంద్రశేఖర్ ఎవరు అనేదే ముందు చూద్దాం. సుకేష్ చంద్రశేఖర్ బెంగళూరులో పుట్టి పెరిగాడు. అతనికి కన్నడ, ఇంగ్లీష్, హిందీ, మలయాళం, తమిళం అనర్గళంగా వచ్చు. Smooth talker. పదిహేడేళ్ల వయసులోనే తమిళనాడు మాజీ సీఎం కరుణానిధి మనవడినని ఒక కుటుంబాన్ని కోటి రూపాయల మేర మోసం చేసి జైలుకెళ్లాడు. అతనికి జైలుకి వెళ్లడం ఇబ్బంది కాదు, కానీ ఆ కోటి మాత్రం తిరిగివ్వడు. అలా బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత జయలలిత ఫ్యామిలీ మెంబర్ నంటూ మరికొంతమంది ఇండస్ట్రియలిస్టుల బ్లాక్ మనీని కొల్లగొట్టాడు. అయితే చాలా మంది అతనిని నిజంగానే పాపులర్ అండ్ పవర్ఫుల్ ఫిగర్ అని చెప్పుకుంటున్నాడని ఎవరికీ చెప్పుకోలేకపోయారు. కొంతమంది చెప్పుకున్న మాజీ పోలీస్ అధికారులతో ఫోనులు చేయించి భయపెట్టాడు. అలా మాటలతో మోసం చేసి కోట్లు సంపాదించాడు. బెంగళూరులోని అతని నివాసం చూస్తే కళ్ళు చెదిరిపోతాయి. అతని ఇంటి ముందు పదహారు ఖరీదైన కార్లు ఉండడం చూసి పోలీసులకు మతిపోయింది. ప్రతి కారు కోటి రూపాయల పైన విలువ చేసేదే. ఇక అతని ఇంట్లో గోల్డ్ కోటింగ్ స్పూన్స్ నుంచి ఇటాలియన్ మార్బుల్స్, ఖరీదైన పెయింటింగ్స్, ఆర్ట్ ఫర్నిచర్ తో ఉన్న వస్తువుల డెకరేషన్ చూసి పోలీసులు బెంబేలెత్తిపోయారు. ఇక కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప పర్సనల్ సెక్రటరీ అని చెప్పి ఎంతో మంది వ్యాపారస్తులకు టోపీ పెట్టాడు. ఇక హీరోయిన్లను మాటలతో పడేయడంలో దిట్ట.
కానీ ఎంతో మంది హీరోయిన్లతో శారీరకంగా ఎంజాయ్ చేసిన అతనికి శ్రీలంక బ్యూటీ బాలీవుడ్ నటి జాక్వెలిన్ ఫెర్నాండేజ్ అంటే పిచ్చి. ఆమెను ఒక పబ్ లో పరిచయం చేసుకున్నాడు సుకేష్. తాను సన్ టీవీ ఓనర్ అని చెప్పాడు. కరుణానిధి మా తాతయ్య అని జాక్వెలిన్ కు చెప్పాడు. అది నిజమేనని నమ్మింది. ఊరికే నమ్మడానికి జాక్వెలిన్ పిచ్చిదైతే కాదు. హాలీవుడ్ హీరోయిన్లు వాడే గుస్సీ బ్యాగులు, ఖరీదైన డైమండ్ నెక్లెస్లు, ప్లాటినం రింగులని గంటలో ఆమె ముందుంచాడు. ఇంకేముంది, అతని హోదా డబ్బుని చూసి ప్రేమలో పడిపోయింది. ఇద్దరూ శృంగారంలో మునిగి తేలారు. ముద్దులు పెట్టుకుంటూ ఫోటోలు కూడా దిగారు. ఇక తాను ఐదు వందల కోట్ల బడ్జెట్ తో హీరోయిన్ ఓరియంటెడ్ వెబ్ సిరీస్ తీసుకున్నాను, నీకేం తక్కువ, నువ్వు ఏంజెలినా జోలీలా ఉంటావు, నిన్ను ఇంటర్నేషనల్ స్టార్ ను చేస్తాను అని చెప్పాడు. అతను తన కోసం డబ్బును నీళ్ళలా ఖర్చు చేస్తుంటే సుకేష్ ను ప్రాణంగా ఇష్టపడింది. ఆమె కోసం ఎన్నో కోట్లు ఖర్చు పెట్టాడు. ఖరీదైన కార్లు కొనిపెట్టాడు. ఆమె కోసం ఏడాదికి సరిపడా స్టార్ హోటల్లో రూమ్ ని అద్దెకు అడ్వాన్స్ గా చెల్లించాడు. జాక్వెలిన్ తల్లి కోసం ఖరీదైన బిఎండబ్ల్యూ కారును కూడా కొనిపెట్టాడు. అలా వారి బంధం బలపడిపోయింది. ఇక జాక్వెలిన్ కు సినిమా అవకాశాలు కూడా లేకపోవడంతో సుకేష్ కు మరింత దగ్గరైపోయింది. అయితే సుకేష్ కు అంతకంటే ముందే పెళ్లైంది. లీనా మరియాపాల్ అనే హాట్ బ్యూటీని పెళ్లి చేసుకున్నాడు. ఈమె మోహన్ లాల్ తో రెడ్ చిల్లీస్ అనే మూవీలో నటించింది. కార్తీ మూవీ బిర్యానీ, జాన్ అబ్రహం మద్రాస్ కెఫేలో చిన్న పాత్రలు చేసింది. ఆమెను సైతం మాటలతో డబ్బుతో పడగొట్టాడు. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత అతని కంటే ఆమె మాస్టర్ మైండ్ గా మారింది. మనీని దాచిపెట్టడం, దొంగచాటుగా మనీ లాండరింగ్ చేయడం లాంటి టెక్నిక్స్ ని సుకేష్ కే చెప్పింది. అతను వేరే హీరోయిన్లతో గడిపినా సరే నీ ఇష్టం అంటూ ఎంకరేజ్ చేసింది. ఎందుకంటే రూపాయి ఇవాళ ఖర్చు పెట్టినా రేపు అదే హీరోయిన్ల పేరు చెప్పి వేరే వాళ్ళ దగ్గర కోట్లు సంపాదించే మోసపు తెలివి సుకేష్ దగ్గర ఉంది. అందుకే ఆమె బ్యాక్గ్రౌండ్ లో ఉంటూ డబ్బులు లెక్క వేసుకుంటుంది. చివరకు జాక్వెలిన్ ను బినామీగా మార్చేసింది సుకేష్ భార్య లీనా మరియాపాల్. కానీ అతిగా ఆశపడ్డ మగాడు సుఖపడినట్లు చరిత్రలో లేదంటే ఈ సుకేష్ ను చూసే డైలాగ్ రాసి ఉంటారేమో. ఏకంగా జయలలిత, శశికళ మేనల్లుడు దినకరన్ కే ఎత్తుపెట్టాడు. అన్నాడీఎంకే పార్టీ గుర్తు దినకరన్ కు ఇప్పిస్తానని హామీ ఇచ్చాడు. బై ఎలక్షన్స్ లో రెండాకుల గుర్తు వస్తే సులభంగా గెలవచ్చని దినకరన్ భావించి సుకేష్ మాటలను నమ్మాడు. తనకు ఎన్నికల సంఘంలో తెలిసిన వారున్నారని చెప్పి దినకరన్ నుంచి యాభై కోట్లు కొట్టేశాడు. నిజంగానే ప్రయత్నించి ఎన్నికల అధికారులకు లంచం ఇచ్చేందుకు సూట్ కేసులతో వెళ్లాడు. ఎన్నికల అధికారులేమో ట్రాప్ చేసి పోలీసులకు పట్టించారు. అసలే కేంద్ర ఎలక్షన్ సంఘం సీరియస్ కావడంతో రెండు వేల పదిహేడు నుంచి జైల్లోనే ఉంటున్నాడు సుకేష్. బెయిలుకు కూడా వీలు లేనని సెక్షన్లో పెట్టారు. అయినా జైలునే తన డెన్ గా మార్చుకున్నాడు ఈ కిలాడి. జైల్లో ఉన్నంత మాత్రాన అతని సుఖానికి ఏమీ కొదవలేదు. కేవలం ఫోన్ వాడుకునేందుకు అనుమతి ఇచ్చేందుకే జైలు సిబ్బందికి అరవై లక్షలు ఇచ్చాడట. ఆ తర్వాత ప్రత్యేక గదిని, ఫర్నిచర్, న్యూస్ పేపర్లు, టీవీ, టేబుల్ ఏర్పాటు చేసినందుకు కోట్ల రూపాయలను జైలు సిబ్బందికి ఇచ్చాడట సుకేష్. ఇక హీరోయిన్లంటే పిచ్చి. వారిని జైలుకు రప్పించేందుకు డైరెక్ట్ గా మాట్లాడి మారు వేషంలో వేరే పేర్లతో హీరోయిన్లను పిలిపించుకున్నాడు. రెండు వేల పదిహేడు నుంచి జాక్వెలిన్ ఫెర్నాండెజ్ లెక్కలేనన్ని సార్లు తిహార్ జైలుకు వెళ్లి సుకేష్ తో గడిపిందని విచారణలో తేలింది. ఆమె మాత్రమే కాదు, బాలీవుడ్ బ్యూటీ నోరా ఫతేహి సైతం ఎన్నో రాత్రులు సుకేష్ తో గడిపిందట.
అతని లిస్ట్ లో శిల్పా శెట్టి నుంచి శ్రద్ధా కపూర్ వరకు ఎంతో మంది ఉన్నారు. ఇక చిన్న తరహా నటీమణులకైతే లెక్కే లేదు. ఒకసారి జైలుకు వస్తే మినిమం కోటి రూపాయలు హీరోయిన్లకి ఇచ్చేవాడట. బాలీవుడ్ బ్యూటీస్ తో సుఖం కోసం ఎన్ని కోట్లైనా ఖర్చు పెట్టేవాడట. నోరా ఫతేహి సైతం పెద్ద విల్లాతో పాటు కార్లు, నెక్లెస్లు గిఫ్ట్ గా ఇచ్చాడట. మారు పేర్లతో కానుకలు ఇవ్వడం అతనికి సరదా. ఇవన్నీ అతని భార్యకు కూడా తెలుసు. ఇదంతా బయటపడడానికి కారణమైన కేసు రెండు వందల కోట్ల మనీ లాండరింగ్. జైల్లో ఉన్నా సరే డబ్బు సంపాదించడం ఎలాగో సుకేష్ కు బాగా తెలుసు. ర్యాన్బ్యాక్సీ ప్రమోటర్లు మల్వేందర్ సింగ్, సిల్వేందర్ సింగ్ లు ఏడాదిన్నరగా మనీ లాండరింగ్ కేసుల్లో జైల్లో ఉంటున్నారు. సుప్రీంకోర్టుకు వెళ్లినా సరే బెయిల్ రాలేదు. జైల్లో సుకేష్ తోటే వాళ్లు కూడా తీహార్లో ఉన్నారు. కానీ వారికి తెలియకుండానే భారీ మోసానికి తెరలేపాడు. రెండు వందల కోట్లిస్తే ఒక్క రోజులో బెయిల్ ఇప్పిస్తానంటూ సిల్వేందర్, మల్వేందర్ భార్యలకు జైలు నుంచే ఫోన్ చేశాడు. నెంబర్ స్వాపింగ్ యాప్ ను కొనుగోలు చేసి వారికి కాల్ చేశాడు. ఆ కాల్ నెంబర్ తనకు నచ్చిన వారిది పెట్టుకోవచ్చు. అయితే ఈసారి ఏకంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఫోన్ నంబర్ ను స్వాపింగ్ యాప్ లో యాడ్ చేసి సిల్వేందర్ భార్యకు ఫోన్ చేశాడు. అసలు సుకేష్ అనే వ్యక్తి జైల్లో ఉండే మోసం చేస్తున్నాడని వీరికి తెలియదు. పైగా మీకు నమ్మకం లేకుంటే చూడండి, నేను అమిత్ షా పర్సనల్ ఫోన్ నుంచి మాట్లాడుతున్నానని గంభీరంగా నమ్మించాడు. నిజంగానే అమిత్ షా నంబర్ ను ఒక యాప్ లో వేసి కాల్ చేశాడు. అంతేకాదు, హోంశాఖ కార్యదర్శుల నంబర్ల సాయంతో వాయిస్ చేంజింగ్ యాప్ ఉపయోగించి వారిని నమ్మించాడు. డబ్బు కావలసినంత ఉన్నా తమ భర్తలు జైల్లో ఉన్నారని బాధపడ్డ వాళ్లు లీగల్ గా మనీని సుకేష్ కు ట్రాన్స్ఫర్ చేశారు. ఆ డబ్బును సుఖేందర్ భార్య లీనా మరియా తీసుకుంది. అయితే అందులో నుంచి వేగంగా దుబాయ్ లో ఉన్న జాక్వెలిన్ తమ్ముడు తల్లికి మనీ లాండరింగ్ ద్వారా తరలించేశారు. దాదాపు మూడు రోజులు మాయమాటలతో సిల్వేంద్ర సింగ్ భార్యను నమ్మించాడు. తన డబ్బు మొత్తం విదేశాలకు తరలగానే ఫోన్ లో కాంటాక్ట్ చేయలేదు. ఇక వాళ్లేమో అతను చేసిన నంబర్కు తిరిగి కాల్ చేస్తే వేరే వాళ్ళకెళ్ళింది. దీంతో మోసపోయామని గ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేసింది సిల్వేందర్ సింగ్ భార్య. ఆమె లీగల్ గా మనీని ట్రాన్స్ఫర్ చేసింది. అతను కాల్ చేసిన నంబర్లను ట్రాక్ చేసి చివరకు ఆ కాల్స్ లొకేషన్ ట్రాకింగ్ సాఫ్ట్వేర్ సాయంతో సుకేష్ చేశాడని గుర్తించారు. వెంటనే అతన్ని అరెస్ట్ చేసి తమదైన శైలిలో విచారించగా హీరోయిన్లతో సుఖాల నుంచి మనీ లాండరింగ్ వరకు మొత్తం బయటపడింది. అయితే సుకేష్ ను అరెస్టు చేయగానే గుట్టు చప్పుడు కాకుండా జాక్వెలిన్ ఆమె తల్లి దుబాయ్ పారిపోయేందుకు ప్రయత్నించారు. కానీ అప్పటికే ఢిల్లీ పోలీసులకు లుకౌట్ నోటీస్ జారీ చేయడంతో ఆమెను ఎయిర్పోర్ట్ లో అదుపులోకి తీసుకున్నారు. అయితే ఆ హీరోయిన్ ముందు తనకు సుకేష్ ఎవరో తెలియదని చెప్పినా ఆ తర్వాత స్నేహం మాత్రమే ఉందని ఒప్పుకుందట. మనీ లాండరింగ్ విషయం నాకు తెలియదు, అతను మా తల్లి తమ్ముడి అకౌంట్లను ఉపయోగించుకున్నాడని చెప్పిందట. ఇక మరో షాకింగ్ విషయం ఏంటంటే సుకేష్ చంద్ర అసలు పేరు సురేష్ పిల్లై అని, వేలు పిల్లై అని పేర్లను చెప్పిందట జాక్వెలిన్. ఇక మనోడి విషయానికి వస్తే పోలీసులకు కొన్ని నిజాలే చెబుతూ తనను జైలులో అధికారులు వేధిస్తున్నారని డ్రామాలు మొదలుపెట్టాడు సుకేష్. ఇక విచారణలో మాత్రం రోజుకో హీరోయిన్ పేరు బయటకు వస్తోంది. ఇంత కట్టుదిట్టమైన భద్రత ఉన్నా అంత సులువుగా సురేష్ కు ఫోన్ ఎలా లభించింది? హీరోయిన్లు ఎప్పుడంటే అప్పుడు ఎవరంటే వాళ్ళు ఎలా లోనికి వెళ్లారు? నచ్చినంతసేపు ఎలా గడిపి వచ్చారు అనేది మిస్టరీ. ఇక ప్రతి వారం జైలులో అధికారులకు మందు, బిర్యానీ పార్టీ ఇచ్చేవాడట.
రెండు వేల పదిహేడు నుంచి కోట్ల రూపాయలను హీరోయిన్లకు, జైలు సిబ్బందికి విసిరేశాడట సుకేష్. ఇప్పుడు మనీ లాండరింగ్ కేసులో మొదటిసారి అతని భార్య కూడా జైలు కూడా రుచి చూసింది. మరి జాక్వెలిన్ ను జైలుకు పంపుతారా లేదా అనేది మరికొద్ది రోజుల్లో తేలిపోనుంది. అతనితో వారానికి ఒకసారి గడిపి కోట్లు వెనకేసిందట బాలీవుడ్ బ్యూటీ జాక్వెలిన్ ఫెర్నాండెస్. అలా ఎంతో మంది బ్యూటీలకు డబ్బులను బిస్కెట్ల మాదిరిగా విసిరేసి జైల్లో పొందు కోసం ఉపయోగించుకున్నాడట. మరి సుకేష్ లీలలు ఏ తీరానికి చేరుతాయో చూడాలి. మరి మరి ఈ థ్రిల్లింగ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.